Nagarkurnool జిల్లా కల్వకుర్తి మండలం గుండూరు గ్రామంలో స్పిక్ మరియు గ్రీన్ స్టార్ ఫర్టిలైజర్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో జరిగిన రైతు సదస్సులో ప్రతి పంట మరియు ఇతర పంటలలో చేపట్టే వలసిన పోషకాల యాజమాన్యం మరియు ఇతర సస్య రక్షణ పద్ధతుల గురించి కేవీకే పాలెం మరియు స్పిక్ ఫర్టిలైజర్స్ వారి రైతులకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేవీకే శాస్త్రజ్ఞులు డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, doctor Shankar, Mahabubnagar regional manager Ramesh, SPIC TG development MD doctor Suresh, SPIC company ఉద్యోగులు మరియు గుండూరు పరిసర ప్రాంత రైతులు పాల్గొని సదస్సును విజయవంతం చేశారు.
పోయినప్పుడు పోషకాలు తీసుకోదు కదా, మొత్తం పసుపు రంగులోకి మారుతుంది మొక్క. అది కూడా తట్టుకునే శక్తి ఇస్తుంది పొటాష్. కాబట్టి మనం ఫర్ ఎగ్జాంపుల్ అంటే రేట్ ఎక్కువైందని 1700 అయిందని వదిలేయటం కంటే కూడా పొటాష్ని మీరు అవసరమైతే ఒక డిఏపి బ్యాగ్ తగ్గించుకోండి, ఒక 20-20 తగ్గించుకోండి, పొటాష్ వేయండి. డిఏపిని కూడా వేయండి, ఫస్ట్ డేస్లో వేయండి. ఇప్పుడు ఆర్గానిక్ పొటాషియం కూడా వస్తున్నది, అట్లా కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జనరల్గా చేసే మిస్టేక్స్ అయితే ప్రతి రైతు చేసే మిస్టేక్స్ ఇది. జనరల్గా లేట్ అయిన తర్వాత మీరు అడుగు మందులు వేయకండి, అడుగు మందులు అడుగునే వేయాలి. మనకు అందరికీ తెలిసింది వెనకటి నుంచి.